హలో, ఓయ్, ఏం ఆలోచిస్తున్నావు అంత సీరియస్గా?
నేను యాక్టర్ అవుతా. యాక్టర్ అవుతా.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
ఇప్పుడు ఈ ఏజ్లో
అవును. అంటే
ఎందుకో?
నేను యూట్యూబ్లో ఒక రీల్ చేశాను,
ఓకే,
నూట యాభై వ్యూస్ వచ్చినాయి, ఐదు లైకులు వచ్చినాయి.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
ఇదేంట్రా అయితే?
కాబట్టి ఇన్నాళ్ళు నాలో ఇంత టాలెంట్ ఉందని ఎవరికి తెలియదు. ఎప్పుడన్నా నా టాలెంట్ని బయటికి తీద్దాం అనుకుంటున్నాను.
తొక్కేశారమ్మా లోకల్ పాలిటిక్స్.
నీకు ఏం డైలాగ్ చెప్పాలి చెప్పు.
వద్దు కానీ ఎందుకు అవుదాం అనుకున్నావు యాక్టర్? ఒక రీజన్ చెప్పు, ఒక్క రీజన్ చెప్పు, ఏముందని
Bigg Boss.
వెళ్తావా?
Yes, Bigg Boss. Next Bigg Boss contestant నేనే.
దీని ఎందుకు
అతని దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
పడేసావు?
బిగ్ బాస్కి వెళ్దామని. సార్ నాగార్జున గారు, ఎమోషన్ ఉంది సార్, వాడుకోండి.
What motion?
Emotion
Okay, ఇప్పుడు నువ్వు యాక్టర్.
ఏ కాదా?
కొంచెం కష్టం
చూసావా అసలు నా నా రీల్ చూసావా?
యాక్చువల్లీ చెప్పాలంటే నో.
మరి చూసిన తర్వాత మాట్లాడు ప్లీజ్. ఫ్రెండ్స్, దయచేసి మీరు కూడా సపోర్ట్ చేసి నన్ను బిగ్ బాస్కి పంపించండి.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి. Please vote for me.